ఇటీవల ఏషియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో మన ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి జ్యోతి యర్రాజీ అనే ఒక ఇరవై ఐదేళ్ల యువ అథ్లెట్ ఆ రికార్డు వేగంతో పరిగెట్టి వంద మీటర్ల హడిల్స్ విభాగంలో స్వర్ణ పతకాన్ని అయితే సాధించింది. ఇవి దక్షిణ కొరియాలో అయితే ఈ క్రీడలన్నీ కూడా దక్షిణ కొరియాలో అయితే జరిగాయి. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి పన్నెండు పాయింట్ తొమ్మిది ఆరు సెకండ్లలో ఈ వంద మీటర్ల హడిల్స్ కంప్లీట్ చేసిన ఏకైక మహిళగా రికార్డు సృష్టించింది. దీంతో టోక్యోలో జరగబోయే వరల్డ్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ కూడా అర్హత సాధించే దిశగా అయితే ఆ దూసుకుపోతుంది. పదమూడు సెకండ్ల లోపు ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ రికార్డుతో మన భారతదేశం నుంచి ఎవరు కూడా ఈ రికార్డుని అయితే సృష్టించాల, మొట్టమొదటిసారిగా సృష్టించింది. వాస్తవానికి ఆ వైజాగ్కు చెందినటువంటి అతి పేద కుటుంబంలో పుట్టినటువంటి మహిళే జ్యోతి యర్రాజీ. వాస్తవానికి ఆయన ఆ జ్యోతి యర్రాజీ తండ్రి ఆ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుంటే తల్లి ఒక హెల్పర్గా పనిచేస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా గేమ్స్ మీద కొంచెం మక్కువతో ఉండటంతో ఆ రోజుల్లో ఆ పాఠశాల స్థాయి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఎవరైతే పీఈటీ ఉన్నారో వాళ్ళు తన ఇంట్రెస్ట్ అలాగే తనలో ఉన్న క్యాపబిలిటీని గుర్తించి అప్పట్లో హడిల్స్ విభాగంలో తర్ఫీదునిచ్చారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పటికే అనేక జాతీయ క్రీడల్లో ఆ పతకాలు సాధించింది, ఆ అవార్డులు కూడా గెలుచుకుంది. సో అలాంటి ఆ జ్యోతి యర్రాజీ మొన్న ఆ రికార్డు వేగంతో అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ గెలవటమే కాకుండా రికార్డు సృష్టించడంతో నిన్న మంత్రి nara lokesh గారు అయితే ఆ మహిళను పిలిచి మరీ అభినందించారు. త్వరలో జరగబోయే కామన్వెల్త్ గేమ్స్ కావచ్చు లేదా ఇతర అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్స్ కావచ్చు సిద్ధమవటం కోసం ముప్పై లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని నిన్న స్వయంగా nara lokesh గారే అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాప్ చైర్మన్ రవినాయుడు కూడా పాల్గొనడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే మట్టిలో మాణిక్యాలు అనే పదాన్ని మనం వాడతాం. సో అలాంటి మట్టిలో మాణిక్యమే ఇప్పుడు జ్యోతి యర్రాజీ. ఒక రకంగా ఇప్పుడు లేడీ చిరుతగా పేరు పొందింది. దేశంలోనే ఎవరు నెలకొల్పని ఒక రికార్డును ఇరవై ఐదేళ్ల వయసులో ఒక విశాఖకు చెందిన అతి పేద కుటుంబంలో పుట్టినటువంటి ఒక మహిళ నెలకొల్పింది అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. దీంతో పాటు లోకేష్ గారు నిన్న ఒక హామీ ఇచ్చారు. త్వరలో అంటే దీనికే కాదు, ఆ కామన్వెల్త్ గేమ్స్కి వీటికే కాకుండా ఒలింపిక్స్కు అర్హత సాధిస్తే ఒలింపిక్స్లో మెడల్ సాధించడానికి అవసరమైనటువంటి ఈ శిక్షణ మొత్తానికి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం అందిస్తామని ఒక ప్రకటన కూడా చేశారు. సో అది క్రీడాకారులను ప్రోత్సహించడం అంటే. సో అంటే సాధారణంగా మనం క్రీడాకారులు అనేవాళ్ళు వస్తూ ఉంటారు, కానీ వారికి ప్రోత్సాహం లభించినప్పుడే ఒక అడుగు ముందుకెళ్తారు. ఇప్పుడు జ్యోతి యర్రాజీ పరిస్థితి ఏంటి? ఆ కుటుంబ పరిస్థితులు అనుకూలించగా కొంతవరకు మాత్రమే శిక్షణ తీసుకోగలిగినటువంటి పరిస్థితి. ఒక మంచి కోచ్ దగ్గరికి వెళ్ళలేదు, మంచి ఎక్విప్మెంట్ను వాడుకోలేదు. కానీ ఇప్పుడు ఆర్థిక సహాయం అందిస్తే మరింత శిక్షణలో మరింత రాటు తేలి మరింత ముందుకెళ్ళద్ది. సో లక్ష్యం ఏంటి? తర్వాత కామన్వెల్త్ గేమ్స్ ఉన్నాయి, అలాగే ఇదే సంవత్సరం టోక్యోలో అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ ఉంది. సో వాటిలో అర్హత సాధిస్తే అది దేశానికి రాష్ట్రానికి కూడా గర్వకారణం. గతంలో మనం సైనా నెహ్వాల్, పివి సింధుని ఎలా అయితే చెప్పుకున్నామో రేపు అథ్లెటిక్స్లో మనం ఎలాగే చెప్పుకుంటాం. గతంలో కరణం మల్లేశ్వరి, మన గతంలో కరణం మల్లేశ్వరి, అంజీ బాబీ జార్జ్ లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. లాంగ్ జంప్లో అంజీ బాబీ జార్జ్ ఉంటే వెయిట్ లిఫ్టింగ్లో కరణం మల్లేశ్వరి లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. సో ఇప్పుడు అలాగే మనకు ఒక యువ అథ్లెట్ అయితే దొరికింది. ఖచ్చితంగా ఇలాంటి అథ్లెట్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వమే ఉంది. నిన్న లోకేష్ గారు కలిసి ఆ చెక్కు కూడా ఇచ్చారు. ఆ ఫోటో కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఇది చూడొచ్చు. నిన్న స్వయంగా లోకేష్ గారు కుటుంబ సభ్యులను పిలిచి మాట్లాడి ఆ చెక్కు కూడా ఇచ్చారు. ముప్పై లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకు నిన్న స్వయంగా లోకేష్ గారు అయితే ఆ చెక్ ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో జ్యోతి యర్రాజీ కుటుంబ పరిస్థితులు శాప్ చైర్మన్ రవినాయుడు ద్వారా తెలుసుకున్నటువంటి లోకేష్ గారు వెంటనే ఎట్టి పరిస్థితుల్లో జ్యోతి యర్రాజీకి సహాయం చేయాలి, ఆ తన ట్రైనింగ్ అనేది ఎక్కడా కూడా ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతో రవినాయుడు ద్వారా వెంటనే సంప్రదించారు. సో ఈ ఏడాది జరిగే కామన్వెల్త్ ఆసియా క్రీడల్లో సన్నద్ధం కోసం ఆమెకు ముప్పై పాయింట్ మూడు ఐదు లక్షలు ప్రకటించారు. ఈ మేరకు తన కుటుంబ సభ్యులతో కలిసి జ్యోతి మంత్రి నారా లోకేష్ను ఉండవల్లిలోని ఆయన నివాసంలో కలవడం జరిగింది. ఆ ఈ చెక్కునైతే అందించారు. దీంతో భవిష్యత్తులో జ్యోతి మరిన్ని అద్భుత విషయాలు సాధించేలా ప్రభుత్వం అన్ని అన్ని విధాల అండగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా ఉన్నటువంటి రవినాయుడు కూడా పాల్గొనడం జరిగింది. సో అంటే ఒకప్పుడు ముఖ్యంగా వైసీపీ హయాంలో క్రీడాకారులకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఆ సోషల్ మీడియాలో ప్రశంసలే తప్ప వారికి ఎటువంటి ఆర్థికపరమైనవి ఇవి కూడా ఉండేది. మొన్న క్రికెట్లో రాణించినటువంటి ఆ కడప అమ్మాయికి కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీగా నజరానా ప్రకటించింది. సో అంటే క్రీడల్లో ఎవరు రాణించినా, ముఖ్యంగా మహిళలు క్రీడల్లో రాణిస్తే రాష్ట్ర ప్రభుత్వం వారికి అండగా ఉంటుంది. chandrababu గారికి క్రీడలంటే అమితమైన ప్రేమ. ఈరోజు హైదరాబాదులో ఉన్నటువంటి ప్రతి స్టేడియం కూడా ఆ రోజు chandrababu గారి హయాంలో నిర్మించిందే. ఈవెన్ గతంలో, ఇక దీనికి హిస్టరీ కూడా ఉందిలే, గతంలో పుల్లెల గోపీచంద్ లాంటి వాళ్ళని గతంలో రాజశేఖర్ రెడ్డి ఇబ్బంది పెట్టాడు. ఏదైతే chandrababu గారు స్టేడియానికి స్థలాన్ని కేటాయిస్తే దాని మీద రాజశేఖర్ రెడ్డి గతంలో లిటిగేషన్ పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి కూడా, తర్వాత మళ్ళీ chandrababu గారు సీఎం అయిన తర్వాత దాన్ని క్లోజ్ చేశారనుకుంటే అదంతా వేరే విషయం. సో గతంలో యువ అథ్లెట్లు అందరూ కూడా చెప్తారు, ఈవెన్ పుల్లెల గోపీచంద్ కూడా ఈరోజు చెప్తారు, ఆ రోజుల్లో షటిల్ బ్యాడ్మింటన్ అంటే పెద్దగా అసలు అవగాహన లేని రోజుల్లో chandrababu గారు షటిల్ బ్యాడ్మింటన్కి పూర్తిగా మద్దతు పలికారు. సో దాని ఫలితమే ఈ రోజు సైనా నెహ్వాల్ కావచ్చు, పివి సింధు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక స్టార్లుగా మళ్ళీ మలిచారు. అంటే ఆ రోజు పుల్లెల గోపీచంద్కి సహాయ సహకారాలు అందించడం, అకాడమీ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వటమే ఈ రోజు పది మంది క్రీడాకారుల్ని ఒలింపియన్లను తయారు చేసింది. అంటే chandrababu గారు ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా క్రీడలకు పూర్తిగా సహకరిస్తారు, క్రీడలకు పూర్తిగా మద్దతు ఇస్తారు. గతంలో జాతీయ క్రీడలను నిర్వహించినటువంటి చరిత్ర ఉంది. భవిష్యత్తులో ఒలింపిక్స్ నిర్వహించే అవకాశం వస్తే ఆంధ్రప్రదేశ్ అందుకు ముందుంటుందని చెప్పినటువంటి వ్యక్తి chandrababu గారు. ఇప్పుడు నిర్మించబోయే అమరావతిలో ఒక స్పోర్ట్స్ నగరాన్నే నిర్మిస్తున్నారు అంటే అది chandrababu గారు క్రీడలకు ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్. సో మొత్తంగా ఏది ఏమైనా ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి యువ అథ్లెట్ జ్యోతికైతే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించింది. సో ఇది మరొక పది మందికి స్ఫూర్తి. సో మనం కష్టపడితే ప్రభుత్వం నుంచి మనకి సహాయ సహకారాలు ఉంటాయనే ఆ భావన ఎప్పుడైతే వాళ్ళలో ఉంటుందో వాళ్ళు మరింత కష్టపడటానికి ప్రయత్నం చేస్తారు. సో అలాంటి వారందరికీ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం వెన్నంటే ఉందని చెప్పొచ్చు. భవిష్యత్తులో జరగబోయే క్రీడల్లో కూడా జ్యోతి మరిన్ని పతకాలు సాధించాలని ఇప్పుడు యావత్ దేశం మొత్తం కూడా కోరుకుంటుంది.